హలో అందరికీ, welcome back to my channel the DeMo Parivaar. Like, share, subscribe. మీరు చేసే చిన్న లైక్ వల్ల నాకు ఇంకా వీడియోస్ చేయడానికి మోటివేటెడ్గా ఉంటుందండి. మీరందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు సపోర్ట్ మీరు సపోర్ట్ చేసి నేను ఇంకా చాలా బాగుంటానండి. సపోర్ట్ చేయండి కొంచెం కొత్త క్రియేటర్ని. ఇంకా సండేకి అయితే మేము mutton కర్రీ, మటన్ పలావ్ చేశానండి. నేనైతే ఎప్పుడైనా mutton ఫస్ట్ బాగా వాష్ చేసి కుక్కర్లో వేసి ఉడకబెడతానండి. ఫస్ట్ అందులో ఉన్న వాటర్తోనే సరిపోతాయి అనమాట. ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఉడకబెడతాను. ఉడికిన తర్వాత రెండు ఒకేసారి చేస్తానండి. ఏంది క్లమ్జీ క్లమ్జీగా వీడియో చూపిస్తున్నాను అనుకోకండి. ఫస్ట్ అయితే కర్రీకి వేసేసాను. ఒక పక్క ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి పలావ్ కోసం. అలా రెండు ఒకేసారి అనమాట. రైస్ కుక్కర్లో పలావ్ పెడుతున్నాను, ప్యాన్లో అదే గోళం గిన్నెలో mutton కర్రీ చేస్తున్నాను. రెండు ఒకేసారి అవుతుంటాయి. అవి మగ్గిలోపు ఇందులో చూస్తుంటే, ఇది మగ్గిలోపు అందులో చేస్తుంటాను అనమాట. మెత్త మెత్తటి ముక్కలన్నీ పలావ్ చేస్తున్నాను, బోన్స్ ఉన్న ముక్కలన్నీ కర్రీ చేశానండి. కర్రీ పెద్దగా ఏమి ఎక్కువ ఏం వాడమండి, పిల్లలు తినాలి కాబట్టి. నార్మల్గా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా వేస్తే కారం ఎక్కువైంది అనుకున్నప్పుడే కొబ్బరి వేస్తాను, లేదంటే లేదు. ఇంక ఇంతే అండి కర్రీ. కొంచెం సేపు మగ్గనిచ్చేసి అందులో ఉన్న వాటరే సరిపుచ్చుతాను, వాటర్ కూడా ఎక్కువ వేయమండి. ఇంకా పలావ్ అయినా ఇంతేనండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత షా ఫస్టే షాజీరా, కొంచెం షాజీరానే ఉండింది నా దగ్గర. బిర్యానీ రైస్, బిర్యానీ ఆకు ఇవన్నీ లేవు, బిర్యానీ రైస్ కూడా లేవు, అందుకే నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఆనియన్స్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, టొమాటో వేసి మగ్గిన తర్వాత mutton ముక్కలు వేసాను. అందులో కొంచెం బిర్యానీ పౌడరు, అదే బిర్యానీ మసాలా పౌడరు, కారం, పసుపు, ఇంకా ధనియాల పొడి, మటన్ మసాలా ఇవి కొంచెం వేసేసి కొంతసేపు ఉంచిన తర్వాత రైస్ వేసాను. నానబెట్టుకున్న రైస్ వన్ అవర్ నానబెట్టుంటాను. అందులో రైస్కి ముక్కాలు గ్లాస్ రైస్ తీసుకున్నాను నేను. రైస్ వాటికి డబల్ వాటర్ అనమాట. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ లాగా, కొన్ని తక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే రైస్ కుక్కర్ కాబట్టి ఎలాగోలా మగ్గనిస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి రైస్ కుక్కర్లో. ఇంతకంటే ఎక్కువ మసాలాలు, లవంగాలు, యాలకులు, మిరియాలు అన్నీ వేస్తే మా వారు అసలు తినరు, నా మొహాన కొడతారు, నువ్వే తినిపో అనేసి. అట్లుంటుంది అనమాట. సండే మాకు ఆఫ్టర్నూన్ లాగా ఇలా గడిచిపోయింది సింపుల్గా. మా వారు ఆఫీస్కి వెళ్ళలేదు కాబట్టి ఇలా చేశాను, లేదంటే ఇది కూడా కాదు కదండి, ఏదో ఒకటి తినేసి ఊరికే ఉంటాను నేను. మటన్ పలావ్ కాబట్టి మనిషి అయితే గబగబా ఏదో కొంచెం తినేసి అంటీ అంటున్నట్టు బాగా ఆడుకుంటుంది చూడండి, చేతులు ఊపుకుంటూ. ఇంక ఇంతే అండి, ఇంతకంటే ఇంకా చెప్పలేను ఈ వ్లాగ్ గురించి. ఇలా సింపుల్గా మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందరికి వస్తానండి. కొత్త క్రియేటర్లను కూడా కొంచెం ఎంకరేజ్ చేయడానికి ట్రై చేయండి. క్లమ్జీ క్లమ్జీగా అయితే వీడియో ఏం ఉండదు, రెండు ఒకేసారి చేశాను కాబట్టి మీకు అలానే చూపించాను నేను. ఇంతే అండి, ఎవరు తిట్టుకోకండి. ఒకవేళ వీడియో నచ్చకపోయినా కామెంట్ చేయండి, నేను చేంజ్ చేసుకోవడానికి ట్రై చేశాను. ఇప్పుడే కొత్తగా చేస్తున్నాను కాబట్టి కొంచెం అలా ఉండొచ్చు అనమాట. ఇంకంతే అండి. Thanks for watching. Bye bye.